హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఛానల్లో వీడియోస్ పెట్టగా 1 వీక్ పైనే అవుతుందండి. కొంచెం స్టిచ్చింగ్ బిజీలో ఉన్నాను. సో ఇదిగోండి శారీ అయితే ఇది. ఈ శారీ మీద బ్లౌజ్ని మోడల్గా ఎలా స్టిచ్ చేశాను అనేది చూపిస్తాను. ఫస్ట్ మీకు బ్లౌజ్ పీస్ అనేది చాలా చిన్నగా వస్తాయండి ఈ శారీస్ మీదకి. చాలా ఓపిక్గా అడ్జస్ట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి మోడల్ వచ్చేసి ఇదనమాట. బోట్ నెక్లోనే నేనేంటంటే ఇక్కడ ఈ డీప్ అనేది ఉంచకుండా ఈ శారీలో ఉన్నటువంటి ఈ ఫ్లవర్ ఏదైతే ఉందో దాన్ని తీసి ఇక్కడ హైలైట్ చేశాను. అలాగే బాగా చిన్నది ఇచ్చాడండి పీస్ అనేది. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి అస్సలు సరిపోలేదు. ఈ హ్యాండ్స్ అన్నీ కూడా ఎలా పడితే అలాగ అతికితే బాగోదు కదా, అందుకని ఏం చేశానంటే శారీలో పీస్ తీసి ఆ పీస్ అయినా సరే కట్టు చెంగులో ఈ అంచు ఎక్కడైతే వచ్చిందో చిన్నగా అక్కడ తీసి సైడ్ బై సైడ్ పీస్ తీసానండి. పీస్ తీసి మిడిల్లో ఈ బ్లౌజ్ పీస్ని ఆఫ్ చేసేసి ఆ మిడిల్లో ఇది వేసి ఇలాగ చిన్నగా బుట్ట పెట్టుకుని స్టిచ్ చేశాను అనమాట. అంటే ఇదేదో ఒక మోడల్లా ఉంటుంది కానీ యాక్చువల్గా ఇది మోడల్ కోసం చేసింది కాదండి, క్లాత్ లేదండి. లేదని చెప్పేసి ఇది సైడ్ అతకడం కంటే కూడా మిడిల్లో అతికితే ఒక డిజైన్లా ఉంటుంది కదా అని ఇలా డిజైన్ చేశాను. సో ఈ ఐడియా మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. హ్యాండ్ వచ్చేటప్పటికి ఇది, బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఇది, ఫ్రంట్కి వచ్చేసరికి మామూలు అదే స్వీట్ హార్ట్ నెక్ అంటారు కదా, అలా వచ్చిందనమాట కొంచెం. ఇంకా ఇందులోనే శారీలో మిగతా రిమైనింగ్ పీస్ ఉంటుంది కదా, అది తీసి ఇక్కడ షేప్ బెల్ట్ల కింద యూజ్ చేశానండి. సో మొత్తం బ్లౌజ్ అంతా ఫినిషింగ్ అంతా ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక please like, share and subscribe. Thank you.